మార్చి ముప్పై ఒకటి నాటికల్లా నక్సలిజం లేనటువంటి భారత్ని మీరు చూస్తారని ఇంతకుముందే హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం జరిగింది. ఇంతకుముందు అంటే రెండు నెలల క్రితమే మాట్లాడారు. దానికి అనుగుణంగానే సిఆర్పిఎఫ్ అలాగే భారత భద్రతా దళాలైతే ఆపరేషన్ని విజయవంతం చేసి అనేక దాడులు చేసి మావోయిస్టులనైతే కొంతమందిని చంపడం జరిగింది, మరికొంతమందిని మార్చడం జరిగింది. ఈ యొక్క మావోయిస్టుల వల్ల ప్రస్తుతానికైతే భారతదేశానికి వచ్చే ఇదేమీ లేదు, ప్రయోజనం ఏమీ లేదు. ఒకప్పుడు మావోయిస్టులు ఉండడం వల్ల అన్ని విధాలుగా గ్రామ ప్రజలకి అలాగే పేదలకి ఎంతో కొంత మేలైతే జరిగేది. పోనీ ఎంత మేలు జరగకపోయినా రాజకీయ నాయకులు భయపడి ఏదో ఒకటి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే రోజులు మారాయి కాబట్టి మావోయిస్టులు లేదా నక్సలిజాన్ని నమ్ముకున్న వారు చాలామంది అడవుల్లో మగ్గిపోతూ ఉన్నారు. కొంతమంది దాన్ని వదిలిపెట్టలేక మరికొంతమంది స్వార్థంతో దాన్ని నడిపించడం కూడా జరుగుతుంది. దానికి అనుగుణంగానే ఈరోజు ఇరవై రెండు మంది అయితే భద్రతా దళాల ముందైతే లొంగిపోవడం జరిగింది. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఇరవై రెండు మంది అయితే లొంగిపోయారు. అందులో తొమ్మిది మంది మహిళలు కూడా ఉన్నారు. ఈ ఇరవై రెండు మందిలో పన్నెండు మంది పైన నలభై లక్షల రివార్డు కూడా ఉంది. వాళ్ళు చెబుతున్నటువంటి కారణం ఏంటంటే, అమానవీయ మావోయిస్టు భావజాలం, స్థానిక గిరిజనులపై జరిగిన దురాగతాలతో నిరాశ చెందామని పేర్కొంటూ తొమ్మిది మంది మహిళలు సహా పదమూడు మంది మావోయిస్టులు Central Reserve Police Forces C R P F senior అధికారుల ముందు లొంగిపోయారని సుక్మా పోలీస్ సూపరింటెండెంట్ కిరణ్ చవాన్ తెలిపారు. వీరంతా అనేక హింసాత్మక విధ్వంసకర సంఘటనల్లో పాల్గొన్నారని కూడా తెలిపారు. లొంగిపోయిన వారిలో Maoist military deputy commander Muchaki Joga, squad సభ్యురాలు, అతని భార్య ముచాకి జోగి ఉన్నారని, వీరిపై ఎనిమిది లక్షల రివార్డు ఉండగా మావోయిస్టుల ఏరియా కమిటీ సభ్యులు దేవే దుది పుత్రాలపై ఒక్కొక్కరిపై ఐదు లక్షల రివార్డు ఉందన్నారు. మరో ఏడుగురు కార్యకర్తలపై రెండు లక్షల రివార్డు, ఒకరిపై యాభై వేల రివార్డు ఉన్నట్లు తెలిపారు. వీరందరికీ ఒక్కొక్కరికి యాభై వేల సాయం అందించామని, ప్రభుత్వ పునరావాస పథకాన్ని వర్తింపజేస్తామని కూడా చెప్పారు. గతేడాది సుక్మాతో సహా బస్తర్ ప్రాంతంలో దాదాపు ఏడు వందల తొంభై రెండు మంది మావోయిస్టులు లొంగిపోయారని పేర్కొన్నారు. అంతకుముందు కూడా అమిత్ షా గారు అదే చెప్పారు, మావోయిస్టులు ఇంకా అవసరం లేదు, నక్సలిజం వద్దు, ఈ దేశానికి అది చాలా ప్రమాదకరం. అంటే కాలం మారుతున్న కొలది మనం కూడా మారాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఇక్కడ ప్రశ్నించగలగాలి. ఇంకా మావోయిస్టులు ప్రశ్నించాల్సిన అవసరం లేదు, ఇక్కడ ప్రశ్నించాలి. మన గొంతుకు ఎప్పుడూ కూడా ప్రశ్నించడం ఆగిపోకూడదు. అది బీజేపీ ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రశ్నించడం అనేది ఎప్పుడూ ఆగిపోకూడదు. ఎవరిని ఎవరు కూడా తప్పు చేస్తే ప్రశ్నించాల్సిందే. కానీ ఆ ప్రశ్న అనేది చట్టానికి విరుద్ధంగా ఉండకూడదు. రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా ఉంటూ మనం ప్రశ్నించగలగాలి. ఈ ప్రశ్నించడం అనేది ఆగిపోకూడదు ఎప్పటికీ కూడా. కానీ మార్పులు జరుగుతూ ఉండాలి రోజులకు అనుగుణంగా.